చాలా మంచి నిర్ణయం తీసుకొని ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్ గురుస్వామి నలభై ఒకటి రోజుల పాటు అత్యంత నియమనిష్టలతో బూనిన అయ్యప్ప స్వామి వారి దీక్షను ముగించి మంగళవారం శబరిమలై సన్నిధానంలో స్వామివారిని దర్శించుకుని ఇరుముడిని సమర్పించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా పరిపాలన కొనసాగించాలని, అయ్యప్ప స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆయన ప్రార్థించారు. అనంతరం స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనతో పాటు అల్లు సాయి చరణ్ స్వామి, కిషోర్ సింగ్ స్వామి, నాయకులు తమరాడ రమణ, బలారాం తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు.
శరణమయ్యప్ప. స్వామి దర్శనం ఎలా జరిగింది స్వామి ఈ సంవత్సరం?
చాలా బాగా జరిగింది. అయ్యప్ప స్వామి కరుణతో చాలా ఫ్రీగా ఖాళీగా స్వామివారి దగ్గరికి వెళ్ళటం మంచి దర్శనం జరిగింది. చాలా బాగా జరిగింది. ఇన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగా ఫ్రీగా స్వామివారి దర్శనం బాగా జరిగింది.
స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప స్వామి.
హన్మకొండలోని